నమస్తే, జై శ్రీరామ్ సార్. అది Alto, Maruti Alto VXI 2020 model sir. ఇది 2020 10వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 12 నెలల రిజిస్ట్రేషన్ వెహికల్. కేవలం 53,000 చిల్లర మాత్రమే తిరిగింది. ఫ్రంట్ టైర్లు వచ్చేసి దాదాపు రెండు టైర్లు కూడా 70 టు 80% ఉన్నాయి. చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి సార్. మేజర్గా అయితే ఎక్కడ ఎలాంటి డ్యామేజ్లు అయితే లేవు సార్ బండికి. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. 53,444 కిలోమీటర్లు తిరిగింది. ఇక 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. ఈ డోర్ కూడా ఒరిజినలే. బండికి సంబంధించి అయితే ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు సార్, టోటల్ ఒరిజినలే ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినలే. వెనకాల టైర్లు వచ్చేసి 50 టు 60% ఉన్నాయి సార్. ఫ్రంట్ టైర్లు వచ్చేసి 70 టు 80% ఉంటాయి. లచ్చనగా కీ అనుకో, ఈ డిక్కీ తీద్దాం. బ్లాక్ లెదర్ సీటింగ్ తోటి ఉంది సార్. ఈ స్టెప్ని కూడా దాదాపు 30-40% కంటే ఎక్కువ ఏం లేదు. మేజర్గా అయితే బండికి ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. లోపల కూడా బండి చుట్టూ అయితే చిన్న చిన్న స్క్రాచెస్ అవుతున్నాయి సార్. ఈ డిక్కీ కూడా ఒరిజినలే. డిక్కీ కూడా ఒరిజినలే ఉంది. ఆల్టో VXI బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి సార్. పెట్రోల్ వెహికల్ ఇది. 2020 10వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 12 నెలల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ అది. ఈ డోర్ కూడా ఒరిజినలే ఉంది. బ్లాక్ కలర్ లెదర్ సీటింగ్ తోటి ఉంది బండి. సీట్ కవర్లు కూడా మంచిగా ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినలే. ఇది ఒక్కటి డ్యామేజ్ ఉంది సార్, ఈ కస్టమర్ చేసి ఇస్తా అంటున్నాడు. ఈ చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి సార్. ఈ బంపర్ కూడా ఆల్రెడీ ఉంది, ఇది డెంటింగ్ పెయింటింగ్ అయింది, మళ్ళీ చేయించుకోవాలి కూడా.
బ్యాటరీ కూడా కొత్త సార్, ఒక వన్ వీక్ ఏమో అవుతుంది. ఏసీ కూడా, ఈ డోర్ కూడా, డిక్కీ కూడా ఒరిజినల్, సారీ, బానట్ కూడా ఒరిజినల్. ఏబిఎస్ బ్రేక్ వచ్చింది. ఇంకా ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్. సార్, ఇది మారుతి ఆల్టో విఎక్స్ఐ, 2020 11 నెలల మ్యానుఫ్యాక్చరింగ్, 12 నెలల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. బండి 53,000 చిల్లర మాత్రమే తిరిగింది. బండి ఫ్రంట్ టైర్లు వచ్చేసి దాదాపు 70 to 80% ఉన్నాయి. వెనకాల టైర్లు వచ్చేసి 50 to 60% ఉన్నది. స్టెప్నీ 0% ఉంది. బండి లొకేషన్ వచ్చేసి Charithya Car Bazar మా ఆఫీస్లో ఉంది. బండికి ఇన్సూరెన్స్ అయితే లేదు. ఈ బండి ధర వచ్చేసి కస్టమర్ 3,60,000 రూపాయలు చెప్తున్నాడు. బండి ధర వచ్చేసి కస్టమర్ 3,60,000 చెప్తున్నాడు. ఇందులో కూడా బార్గెనింగ్ ఉంది. మీరు లోన్కి వెళ్దామన్నా లోన్కి వెళ్ళొచ్చు సార్. ఎలాంటి బండికి లోన్ అయితే లేదు, లోన్ క్లోజ్ అయింది. బండి ధర వచ్చేసి కస్టమర్ అయితే 3,60,000 చెప్తున్నాడు. ఇందులో కూడా బార్గెనింగ్ ఉంది. ఈ బండి లొకేషన్ వచ్చేసి జగిత్యాల Charithya Car Bazar ఆఫీస్లో ఉంటుంది సార్. బండి 2020 11 నెలల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 12 నెలల రిజిస్ట్రేషన్ వెహికల్, విఎక్స్ఐ. బండికి టూ టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. బండికి ఎలాంటి లోన్ లేదు. మీ లోన్ కావాలన్నా లోన్ కావచ్చు. బండి లొకేషన్ మట్టుకు జగిత్యాల Charithya Car Bazar మా ఆఫీస్లో ఉంది. ఇందులో మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి సార్, కాల్ చేయండి. దీనికి సంబంధించిన ఇంకేమన్నా ఫర్దర్ డీటెయిల్స్ కావాలంటే 9885985158 కాల్ చేయండి. దీనికి సంబంధించిన ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా మీకు చెప్తాను sir. Okay, thank you sir.